Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరండి?
శ్రీశైలం మా పేరు.
ఏం చేస్తారండి?
మేము వ్యవసాయం, కటింగ్ షాప్ ఉన్నది, వ్యవసాయం.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు వచ్చేది పార్లమెంట్ ఎన్నికలు. మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ. దేశంలో ఎవరు ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉంది?
దేశంలో ఇక ప్రైమ్ మినిస్టర్ అంటే మోడీ అయితేనే.
మోడీ అవుతాడా? ఎందుకు మోడీ అవ్వాలంటారు?
ఇక అన్నిటికీ మంచిగా ఉన్నది జర కావాలని అనుకుంటున్నాను.
రేషన్ బియ్యం ఇస్తున్నది, అది కిసాన్ పైపుది అది ఇస్తున్నది, కిసాన్ ఇస్తున్నది, రైతుకు మేలు చేస్తున్నాడు జర. సెంట్రల్ రా BJP ఉంటేనే మంచిగా మనకు, ఎందుకంటే రామజన్మ భూమి గురించి కూడా దాన్ని కూడా జర ఇక ఇచ్చింది అమ్మనే ఇందిరాగాంధీ, కానీ ఇక ఆయన మాత్రం దిద్దుకొస్తున్నాడు కదా సార్, సార్ దిద్దుకొస్తున్నాడు, అంతా మంచిగానే చేస్తున్నాడు ఇప్పటికైతే. కానీ మా మంచిగానే ఉన్నా సార్.
మోడీ పరిపాలన బాగుందా?
ఇక సెంట్రల్ అవుతున్నాయి సార్, కిసాన్ పైసలు పడుతున్నాయి, ఇక దాన్ని కిసాన్
కిసాన్ పైసలు పడుతున్నాయా? బిఎం కిసాన్. ఓకే. ఇప్పుడు ఇక్కడ Konda Vishweshwar Reddy గెలిచే అవకాశం ఉందా BJP ఎంపీ అభ్యర్థిగా?
ఉన్నా సార్. 100కి 90% అయితే ఉన్నది సార్, గెలిచే అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే సెంట్రల్ రా BJP పాలయ్యాలని
ఆయన మంచి వ్యక్తేనా Konda Vishweshwar Reddy?
మంచి వ్యక్తే సార్.
ఇప్పుడు congress కి ఎన్ని సీట్లు వస్తాయి?
అయితే ఆయన మోడీ ఈయన గెలుస్తాడు. మా తన అయితే ఈయన గెలుస్తాడు, విశ్వేశ్వరరెడ్డి.
ఎవరు? మోడీ గెలుస్తాడా? ఆయన మంచి వ్యక్తేనా?
మంచి వ్యక్తి, మంచి వ్యక్తి.
ఇప్పుడు దేశంలో BJP కి ఎన్ని సీట్లు వస్తాయి?
ఎన్ని అనేది తెలుస్తాయి సార్ మాకు, మాకు తెలియదు కదా.
ఓకే. రాష్ట్రంలో BJP కి ఎన్ని సీట్లు వస్తాయి తెలంగాణలో?
తెలంగాణలో BJP కి వస్తుండొచ్చు, 10-12 వస్తుండొచ్చు.
మీ పేరండి?
నా పేరు అశోక్.
ఏం చేస్తారండి?
బిజినెస్.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికలు, మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ. దేశంలో ఎవరు ప్రైమ్ మినిస్టర్ అవుతారు?
మోడీ అయితేనే బాగా.
మోడీ అవ్వాలనా? ఎందుకు మోడీ అవ్వాలంటారు?
ఇక అన్నీ మంచిగా చూసుకుంటాడు కదా.
అంటే పథకాలు బాగున్నాయా మోడీ?
సమస్యలు ఏమైనా ఉన్నా కూడా చూసుకుంటాడు, చేస్తాడు, మంచిగా ఉంటుంది.
అయోధ్య రామ మందిరం బాగుందా?
బాగుంది.
చూసారా టీవీలో?
ఈరోజు చూసాం కదా.
వెళ్ళారా ఏమైనా దగ్గరికి?
వెళ్ళలే.
ఓకే. దేశ రక్షణ బాగుందా మోడీది?
బాగానే ఉంది.
ఈసారి రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కాడంటారా?
అది మనం చెప్పలేము, అది మనం చెప్పలేము అది.
ఈసారి congress వస్తుందా?
సారి ఎక్కడ
దేశంలో congress వస్తుందా?
నమ్మకం తక్కువ.
నమ్మకం తక్కువనా? ఓకే. ఇప్పుడు తెలంగాణలో BJP ఎంపీ అభ్యర్థిగా Konda Vishweshwar Reddy గెలుస్తాడా?
ఎట్లా
BJP ఎంపీ అభ్యర్థిగా Konda Vishweshwar Reddy బరిలో ఉన్నారు, ఆయన గెలుస్తాడా?
నాకు తెలియదు సార్.
ఇక ఏ పార్టీ గెలుస్తుంది ఇక్కడ?
ఇక మాది ఇక్కడ ప్రాపర్గా షాద్నగర్ మాది ప్రాపర్.
అదే షాద్నగర్. తెలంగాణలో ఏ పార్టీ గెలుస్తుంది? చివరిలో ఏ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు?
చేవెళ్ళలో మనకు తెలుసు. షాద్నగర్ సంగతి అంటే చెప్తాం.
ఓకే. అక్కడ ఎవరు గెలుస్తారు షాద్నగర్లో?
అక్కడ ఎవరు నిలబడిండ్రు ఇప్పుడు షాద్నగర్ రా.
అక్కడ congress గెలుస్తుందా, BJP గెలుస్తుందా, brs గెలుస్తుందా?
ఏమో టీఆర్ఎస్ ఏమవుతాం నమ్మకం, కానీ కలిస్తే BJP కలవాలి.
BJP గెలవాలి అక్కడైనా ఇక్కడైనా పైన అయినా ఎక్కడైనా BJP.
కరెక్ట్. BJP పైన BJP ఉంటేనే బాగా.
ఇక్కడ తెలంగాణలో
షాద్నగర్, మా షాద్నగర్ మాది.
ఓకే, brs ఇస్తే brs గెలుస్తుందా? కేసీఆర్ వస్తారా?
ఎస్ సార్, తక్కువ.
తక్కువ. ఓకే.